ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, లెక్క పెట్టుకు. ఈ రోజుటి నుంచి వరుసగా వారం రోజుల్లో నువ్వు కోరింది, ఆశపడింది నీకు దక్కబోతుంది. నీ Sai తండ్రి మీద పూర్తి నమ్మకం ఉంటే 2 నిమిషాలు ఇది విను, ఖచ్చితంగా నీకే అర్థమవుతుంది. అస్సలు ఏమరుపాటుగా ఉండకు, వినుబిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నేను చెప్తున్నాను కదా, ఇప్పటి వరకు నీ కోరికలే తీరలేదు అని నువ్వు భయపడుతున్నావు. నా దగ్గర ప్రార్థన పెట్టాలి అన్నా ఒకటికి 10 సార్లు ఆలోచిస్తున్నావు. ఎందుకు తల్లి ఇంతలా ఆలోచిస్తున్నావు? నీ తండ్రితో చెప్పుకోవడానికి నీకు ఏమైనా మొహమాటంగా ఉందా చెప్పు? నీ తండ్రితో నువ్వు నిర్భయంగా నిశ్చింతగా చెప్పుకోవచ్చమ్మా. నువ్వు ఈ రాసి పెట్టుకో, ఇప్పటి నుంచి వారం రోజుల్లో నువ్వు ఆశపడింది ఏదో ఒకటి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో జరిపిస్తాను, లేదా అది జరుగుతుంది అన్న సంకేతమైన నీకు కల్పిస్తాను. నమ్ము తల్లి, నీ కష్ట సమయంలో భయపడకు, బాధపడకు. నీ బాబా నీకు తోడు ఉన్నారు అని నువ్వు ధైర్యంగా ఉండు, నమ్మకంతో ఉండు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను కదా. నీకు కావలసిన విజయాన్ని నేను నీకు అందిస్తాను. అలానే నీ పూర్వజన్మ పాపకర్మలు ఎలా తొలగించుకోవాలి అని ఆశతో అనుకుంటున్నావు కదా, నన్ను కొన్నిసార్లు అడిగావు కూడా. ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ భారమంతా నాపై ఉంచమ్మా. నీ పాపకర్మలు నేను తుడిచేస్తాను. నీ కష్ట సమయంలో నీకు మంచి పరిష్కార మార్గం చూపుతాను. నువ్వు ఎంత నిజాయితీగా నీ పని చేస్తున్నా అందులో విజయం రాకపోవడానికి కారణం కూడా చెబుతాను విను. ఇక అందులో మొదటిది, నువ్వు ఏదైనా పని చేసే ముందు ఇతరులు ఏమనుకుంటారో అని అనుకుంటున్నావు. ఇలా అనుకోవడం నువ్వు మానుకో తల్లి. ఇలా అనుకుంటూ ఏమీ చేయకుండా కూర్చుంటే విజయం ఎలా వస్తుంది చెప్పు? ఎవరో ఏదో అనుకుంటారు అనుకుంటే అనుకునే వాళ్ళు వచ్చి నీకు అన్నం పెట్టరు కదమ్మా. కాబట్టి ఎవరు ఏమనుకున్నా నీకు అనవసరం. నీ పని నువ్వు చేసుకో, ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీకు ఏది మంచిదనిపిస్తుందో అది నిశ్చింతగా చేసేసేయ్. జరిగిన దాన్నే తలుచుకొని బాధపడకు, భయపడకు. నీ మనసుని ఎట్టి పరిస్థితుల్లోనూ అల్లకల్లోలం చేసుకోకు. నీ భవిష్యత్తు కోసం పోరాడు. నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో అది మాత్రమే చెయ్యి. అప్పుడే కదా నీ జీవితం అందంగా ఆనందంగా ఉంటుంది చెప్పు.
ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, ఓటమి అనేది గెలుపుకి పునాది. ఒక్కసారి ఓటమి ఎదురైంది అని చెప్పి నువ్వు వెనకడుగు వేస్తే ఎలా చెప్పు? ఆ పునాది ఇక అక్కడితో పడిపోతుంది. పునాదులు వేసుకుంటూ వెళ్తేనే కదా ఇల్లు అనేది ఒక మంచి స్ట్రాంగ్గా ఉంటుంది. కాబట్టి ఓటమిని ఒక పునాదిగా తీసుకో. మీ ఇంటికి పిల్లర్స్లా మార్చుకున్నావు అంటే నువ్వు సాధించే గెలుపు, విజయం అనేది అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఎన్ని వానలు, వరదలు, ఎంతమంది కుళ్ళు కుతంత్రాలు చేసినా నీ విజయం ఎక్కడికి పోదు, నీ వద్దే ఉంటుంది. నీ పనిని సరైన సమయంలో ఎంచుకోమ్మా. ఎలా చేయాలో ఎప్పుడు చేయాలో నువ్వు తెలుసుకో. మంచి కాలం కోసం ఎదురుచూడు. ఇక నీ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి తల్లి. నన్ను నమ్ము బిడ్డా. ఒక్క విషయం చెప్పనా? తప్పు చేసినప్పుడు ఒప్పుకునే ధైర్యం, ఆ తప్పుని సరిదిద్దుకునే సామర్థ్యం ఉంటే ఖచ్చితంగా నువ్వు గెలుపు సాధించగలవు. కాబట్టి ముందు నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. నాకు అది జరగలేదు, ఇది జరగలేదు అని అస్సలు పొరపాటున కూడా ఆలోచించకు. నీకు ఉన్న దాంట్లోనే సర్దుకొని తృప్తిపడు. నీలోని సామర్థ్యాన్ని బయటపెట్టు. ఇక నీ జీవితం మంచి మార్గంలో నడిచేలా నేను చేస్తాను. అలా చేసే బాధ్యత పూర్తిగా నాది. ఏది కూడా తల్లి ముందుగానే ఊహించుకోకు. అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది, అలా జరిగిపోతుంది, ఇలా జరిగిపోతుంది అని ఎప్పుడూ ఊహించుకోకు. ఎందుకు చెబుతున్నానంటే నువ్వు ఊహించేది ఒకటి, జరిగేది అసలు జరగకుండా ఉండిపోతుంది. అసలు నువ్వు ఊహించింది జరగకపోతే నీకు భయమే కదా ఉంటుంది. కాబట్టి నువ్వు ఊహించేది ఒకటి, అక్కడ జరిగేదేమో మరొకటి. కాబట్టి ఏం జరిగినా సరే నీ Sai ఆశీర్వాదం అనుకుని ధైర్యంగా వెళ్ళిపో. అలా కాకుండా అలా జరిగిపోతుంది, ఇలా జరిగిపోతుంది, నేను అలా ఉంటాను, ఇలా ఉంటాను, అక్కడికి వెళ్తాను, ఇక్కడికి వెళ్తాను అని కలలు కంటూ ఊహించుకుంటే ఎలా తల్లి? కలలు కను, తప్పులేదు. కానీ కలలు కంటూనే కూర్చుంటే ఎలా? ఆ కలలను సాకారం చేసుకోవాలి కదా. వాటిని నిజం చేసుకోవాలి అంటే నువ్వు కష్టపడాలి, ముందుకు వెళ్ళాలి. అప్పుడే కదా అవన్నీ కూడా నిజమవుతాయి. అప్పుడే కదా నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి ఊహించు, కానీ అక్కడే ఊహల్లోనే ఉండిపోకు. వాటి నుంచి బయటికి వచ్చి ఎలా ప్రయత్నించాలో ఆలోచించు. ఎలా ముందుకు వెళ్ళాలో, ఎలా విజయం సాధించాలో ఆలోచించు. అప్పుడు నీ జీవితం బాగుంటుంది. కాబట్టి ముందుగా ఊహించుకోకు. కష్టాన్ని చూసి కృంగిపోకుండా దేనినైనా ఎదుర్కోగలను అన్న నమ్మకంతో ఉండు. ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళు. నువ్వు నువ్వుగా ఉండు తల్లి. ఎవరిలోనా ఉండాలు అని చెప్పి ఎప్పుడూ కూడా ఆలోచించకు. అస్సలు ఆ ఆలోచన నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు. ఎందుకంటే ఒకరిలా ఉండాలనుకోవడం నీ మూర్ఖత్వం కదా. నువ్వు నీలానే ఉండు, అప్పుడే బావుంటావు. నీ దగ్గర ఉన్న దాంట్లోనే నువ్వు ఆనందంగా ఉండమ్మా. నీ దగ్గర నీ బాబాని నేనున్నాను కదా. నీకు కావాల్సింది నేను అందిస్తాను. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం, నష్టం, బాధ, సుఖం ఇవన్నీ సహజమే. అలా అని ఇవి వస్తున్నాయని నీ బాధ్యతల నుంచి తప్పుకుంటానంటే ఎలా?
ముందు నీ మనసులో ఉన్న గందరగోళాన్ని తీసిపడే. ఏం చేయాలి అనేది నువ్వే నిర్ణయించుకో. మిగతాది నేను చూసుకుంటానమ్మా. ఇక ఇప్పటి నుంచి సరిగ్గా వారం రోజుల్లో నువ్వు కోరింది నీకు దక్కుతుంది. ధైర్యంగా ఉండు. నీ చేతనైనంత సాయం చేస్తూ ఉండు. ఇక ఆ సాయమే, నువ్వు చేసిన సాయమే నిన్ను ఏదో ఒకరోజు ఖచ్చితంగా కాపాడుతుంది. నీ బాబా చెప్పింది అర్థమైంది కదా? వీలైనంత వరకు ఇతరులకు సాయం చేస్తూ ఉండు. ఖచ్చితంగా అది ఏదో ఒకరోజు నీకు మంచి దారిని చూపెడుతుంది. బిడ్డా, నేను చెప్పేది అక్షర సత్యమమ్మా. వారం రోజుల్లో నీ జీవితంలో ఒక మంచి అద్భుతం జరగబోతుంది. నువ్వు ఎప్పటి నుంచో ఊహించినది, అలానే నువ్వు ఎప్పటి నుంచో కోరుకున్నది, ఆశపడేది అన్నీ కూడా నీ కళ్ళ ముందు నీకు వచ్చేస్తాయి. ఇక భయపడాల్సిన పని లేదు. అస్సలు వెనకడుగు వేయకు, అస్సలు ఆలోచించకు. నువ్వు కోరింది నీ కళ్ళ ముందు ఉంచే బాధ్యత నీ Sai తండ్రిగా, నీ తల్లిదండ్రుల స్థానంలో ఉన్న నీ బాబాది. కాబట్టి వెనకడుగు వేయకు తల్లి. నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా నీ బాబా చెప్పింది చెప్పినట్లుగా అలానే జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఇక అందులో ఎలాంటి మార్పు ఉండదమ్మా. ఇక ఎలాంటి సందేహము కూడా ఉండదు. కాబట్టి నీ బాబా చెప్పినట్లుగా నువ్వు విను. ఖచ్చితంగా నీ జీవితం మారుతుంది తల్లి. మారేలా నేను చేస్తాను కదా. నీ జీవితం మారడానికి కావలసిన పనులన్నీ కూడా నేను సిద్ధం చేస్తాను. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశంతో మనందరి ముందుకు వచ్చారు. అలానే ఎప్పుడైనా సరే కలలు కనడం తప్పు కాదండి. ఆ కలలని నిజం చేసుకోకుండా ముందుకు వెళ్లకుండా కలల్లోనే ఉంటూ కలల్నే జీవితం అనుకుని ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ వాటి నుంచి బయటపడమని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా చెప్పారు ఫ్రెండ్స్. అలా వస్తేనే కదా మనం ఏదైనా సరే సాధించగలము. ఎవరైతే మనల్ని తక్కువ చేసి చూస్తున్నారో వాళ్ళ ముందు మనం తల ఎత్తుకుని నిలబడగలము. కాబట్టి కలల్ని కనండి, వాటిల్ని సాకారం చేసుకోండి. బాబాగారి తోడు మనకి ఎప్పుడూ ఉంటుంది కాబట్టి బాబాగారిని నమ్మి మన పక్కనే ఉన్నారు అని చెప్పి అనుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళారు అంటే జీవితం చాలా సంతోషంగా, ఆనందంగా, హాయిగా ఉంటుంది. కాబట్టి బాబాగారు చెప్పినట్లు చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. మారాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన బాబాగారు చెప్పింది ఎప్పుడు కూడా తప్పు కాదండి. Sai మాట ఎప్పుడు కూడా పొల్లిపోదన్నమాట. కాబట్టి బాబాగారి మీద పూర్తి నమ్మకం ఉంచండి. ఖచ్చితంగా మీ జీవితం కూడా మారుతుంది. బాబాగారు మారుస్తారని నమ్మండి, అలానే మారి తీరుతుందన్నమాట. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ కూడా ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం ద్వారా బాబాగారి మీద నమ్మకం ఇంకా ఇంకా పెరిగింది అని చెప్పి ఆశిస్తున్నాను. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.